Hi friends, welcome back to my channel PRANA'S TWINS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలు అయితే స్నానాలు అవి చేయించేసి అలా కూర్చోబెడితే వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు. ఇంకా నేను ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా చికెన్ కర్రీ రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజైతే. ఇంకా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. మనకి చికెన్ కర్రీలో, నాన్ వెజ్ కర్రీస్లో ఏదైనా మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇంకా నేను ఆనియన్ పేస్ట్ అయితే మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకుంటానండి. నాకు గ్రేవీగా ఉంటే ఇష్టం. ఇంకా రమేష్కి కూడా అలాగే ఇష్టం, నాకు అలాగే ఇష్టం. ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటాను, కొంచెం గ్రేవీ గ్రేవీగా. చూడండి, ఇంకా పేస్ట్ కూడా అయిపోయింది నాకు ఇక్కడ. నేను ఇంకా 1 అవర్ ముందలే నేను చికెన్లో మొత్తం క్లీన్ చేసేసుకుని పసుపు, ఉప్పు, కారం అనేది మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంటానండి. మనకి ముక్కలు కాటికి కారం, ఉప్పు, పసుపు అనేది బాగా పట్టిద్దని. ఇంకా ఇక్కడైతే ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను. పేస్ట్ కూడా నాకు ఆయిల్ కాగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకున్నాను. అంతకు ముందర ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటానండి, పిల్లలతో ఏమి అవ్వదని. నాకు అయిపోయిందని మళ్ళీ ఇప్పుడైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా రసం కూడా పక్కన అయిపోవచ్చిందండి. మేమైతే ముడి బియ్యం తింటామండి. ఇదైతే మేము 3 అవర్స్ ముందరైతే ఎప్పుడు నానబెట్టుకుని ఉంచుకుంటాను. ఇంకా ఇది కూడా నేను కర్రీస్ అవన్నీ అయిపోయినాకైతే కుక్ చేసేసుకుంటాను. ఇంకా నేను రసం పెడుతున్నాను కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు తిన్నా ఇంకా మేము నాన్ వెజ్ ఎప్పుడు తిన్నా కూడా పిల్లలకి రసం అయితే పెడతానండి. ముక్కలు అయితే తింటారు కానీ గ్రేవీ అయితే ఇష్టంగా అయితే తినరు. ఇంకా మసాలాలు అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. దీనిలో మనకి రసంలో వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవైతే వేసుకుంటానండి. ఇంకా మన పెసరపప్పు కూడా వేసుకుంటాను. ఇవన్నీ నేను మిక్సీ జార్లో అయితే ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుంటాను. మెత్తగా అయిపోవాలండి పేస్ట్. ఇంకా నేను కలిపి పెట్టుకున్నదైతే వేసేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ అయితే మనకి వేగిపోయింది చక్కగా. పచ్చివాసన లేకోకుండా అయితే వేయించుకుంటే బాగుంటుంది కర్రీలోకి. ఇంకా కూర అయితే నేను తిప్పేసుకుంటున్నాను. పక్కన రసంలో పొడి కూడా వేసేసుకున్నానండి నేనైతే. రసం కూడా అయిపోవచ్చింది. ఇంకా తాలింపు ఒకటి పెట్టుకోవాలి. కొంచెం బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. 15 మినిట్స్ మరిగితే సరిపోయిద్ది నాకు రసము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి రసం. నేను ఇంకా 3 డేస్కి ఒకసారి అయితే కంపల్సరీగా పెడతాను రసం. ఇంకా నేను ఎప్పుడు ఏ పని చేసుకుని ఇంకా పిల్లలు అలా వచ్చి అలా చూసి వస్తారండి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమంటే హాయ్ ఫ్రెండ్స్ చెప్తున్నారు.
పిల్లలతో నాకు చాలా డే అంతా బావుంటదండి. ప్రతిరోజు ఇలాగే ఉంటది నాకైతే. వాళ్ళతో ఇంకా నా కర్రీ అయితే అయిపోవచ్చింది. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇంకా నేను గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. మనం పొయ్యి కట్టేసే ముందల ఇలా గరం మసాలా వేసుకుంటే చాలా బావుంటది. ఇది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా పిల్లలకైతే నేను లంచ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పటికే 12:45కి అలా అయిపోయిందండి టైము. ఇంకా పిల్లలు తినేసినాక నేను తింటాను. పిల్లలకి తినిపించేటప్పుడు కొంచెం ఇబ్బంది పెడతారండి. తినరు. మనమే ఇంకా కొంచెం ఓపిక చేసి అయితే పెట్టాలి. మళ్ళీ వాళ్ళు తినపోతే మనకే బాధగా ఉంటది కదా! ఇంకా ప్రణతి అయితే ఆవిడే తింటదంట. సరే ముక్కలు అవి కట్ చేసి పక్కన పెట్టాను. తనే తీసుకొని తింటానంది. సర్లే ఇంకా నేనైతే కొంచెం రైస్‌లో మనకి రసం వేసి కలిపి పెడుతున్నాను. ముక్కలు ఆవిడే తీసుకొని తింటానంటుందని వదిలేసాను. ఇంకా పిల్లలతో అంతేనండి. మనమే ఇంకా వెనకమాల పడి తినిపించుకుంటా ఉండాలి. వాళ్ళేమో తినరు. మనకేమో తినపోతే చాలా బాధ అనిపించిద్ది. ఇంక నేనైతే వదలనండి. ఇంక కంప్లీట్ చేస్తాను కంపల్సరీగా. ఫుడ్ అయితే, లంచ్ అయితే అన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళకైతే ఇష్టంగానే తింటారు గానీ కొంచెం అయితే విసిగిస్తారండి పిల్లలు. ఇంక మనమే ఓపిక చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా టైం అయితే వంట గంట అయిపోతుందండి. నాకు ఆకలి అనిపించేసి ఇంకా వీళ్ళు తినేస్తే నేను కూడా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ఇంట్లో పనులు ఇవన్నీ సరిపోతాయండి. పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పనులు ఇవన్నీ ఉంటానే ఉంటాయి. చూడండి ఇంకా పిల్లలైతే ఇక్కడ లంచ్ తినేసి నాకు నిద్రలు వచ్చేసేసినాయి వాళ్ళకి. ఇంకా ప్రణవి అయితే వాలిపోయింది పక్కకి. వాళ్ళని కూడా నిద్ర ముంచేసేయాలి. పిల్లలైతే ఇంకా ఇప్పుడైతే పడుకొని లేచేశారండి. టైం వచ్చేసి ఇప్పుడు 5:30 అవుతుంది. ఇంకా పిల్లలు కూడా లేచేశారు. వాళ్ళ కోసం అయితే నేను రాగి జావ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైము ఇంకా ఏదో ఒకటి చేసి పెడతానండి రోజు. ఇంకా ఒక్కొక్కసారి అయితే బాదం పప్పులు ఇలా నానబెట్టినవి అయితే తింటారు కానీ ఇంకొక్కొక్క రోజు అయితే తినరండి. ఇంకా ఇలా మిక్సీ జార్‌లో అయితే గ్రైండ్ చేసి ఇలా ఇష్టంగా చేసి పెడితే వాళ్ళకి తినేస్తూ ఉంటారు. కొంచెం జీడిపప్పులు, బాదం పప్పులు వేసి బనానా ఉంటుంది కదండీ, బనానా కూడా చాలా మంచిది పిల్లలకైతే. దీనిలో మెగ్నీషియం, పొటాషియం ఇవి ఉండడం వల్ల విటమిన్స్ ఇవి చాలా మంచిది. మంచి న్యూట్రియంట్స్ అయితే వెళ్తాయండి పిల్లలకైతే. నేను ఇంకా ఈ మూడు అయితే గ్రైండ్ చేసేసుకుంటాను. గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. పక్కన రాగి జావ కూడా చేసేసుకుంటానండి. చూడండి ఇక్కడ నేను రాగి జావ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
రాగి జావ కూడా చాలా మంచిదండి మనకి, హెల్త్ పరంగా అన్ని రకంగా మనకి చాలా మంచిది. చిన్నపిల్లలకి కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది తీసుకుంటే చాలా మంచిదండి. ఎవరైతే తీసుకోని వాళ్ళు ఉంటారో కంపల్సరీగా తీసుకోండి. దీనిలో చాలా బాగుంటుంది. ఐరన్ కంటెంట్ అన్నీ, ఫైబర్ కంటెంట్ అన్నీ బాగుంటాయండి మనకైతే. హెల్త్ పరంగా చాలా మంచిది. ఇంకా ఈ పేస్ట్ అయితే నేను వేసేసుకుంటున్నాను. చూడండి, ఇంకా నాకైతే ఇది కంప్లీట్ అయిపోయింది. నేను మొత్తం ఇప్పుడు పిల్లలకైతే నేను వాళ్ళకి తినిపించేసేసుకోవాలి. ఇంక పిల్లలైతే కొంచెం ఇష్టంగానే తింటారులేండి రాగి జావ, నాకైతే ఇబ్బంది ఏం పెట్టరు. టైం అయితే పట్టిద్ది ఇంకా, కానీ వాళ్ళని నేను కంప్లీట్ అయ్యే వరకు వదలను, తినిపిస్తానే ఉంటాను ఇంకా అలా. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.